Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రతి మహిళకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ఒక్కొక్క మహిళకు కూడా, అంటే ఒక్క కుటుంబంలోని మహిళకు ముప్పై వేల రూపాయలు వస్తాయి సంవత్సరానికి. మరి మహిళలు కూడా చాలా సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మరి సర్పంచ్ ఎన్నికలపైన కూడా ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, మరి ఈ పథకం మనకు కావాలి అంటే అంటే మనకు రావాలి, మనకు ప్రతి నెల కూడా పైసలు రావాలంటే మూడు పత్రాలు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు జిరాక్సులు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరికి ఈ పథకం వర్తించదు, నిన్న కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ పథకాలు అమలు కావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది మీకు చాలా ఉపయోగపడేటువంటి వీడియో. ఎందుకంటే ఒక్క రోజు వచ్చి ఒక నెల ఇచ్చి ఆపేసేది కాదు. ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక్క సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు వస్తాయి. మరి ఈ పైసలు మీకు రావాలి అంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి విధి విధానాలు ఏంటి, ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి, మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ జిరాక్స్లు ఉండాలి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ చాలా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎవరైనా సరే మాలాంటి వికలాంగులకు సహాయం చేయాలని అనుకుంటే ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి ఇక ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను ఎదురుగా. ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా కూడా సహాయం చేయాలి అని అనుకుంటే తప్పకుండా మీరు ఆ క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఎవరైనా సరే ఇంకా సహాయం చేయకుండా ఉంటే వెంటనే కూడా సహాయం చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని తెలుసుకోవాలి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉండాలి, మీతో పాటు మరొక పది మందికి తెలియాలి అనుకుంటే వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంది, లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఎదురుగా ఉన్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆయన మహాలక్ష్మి అనే పథకం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయినా కానీ ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధం అవ్వలేదు. కానీ ఇప్పుడు తాజాగా మనకు సెప్టెంబర్ ముప్పై లోపు సర్పంచ్ ఎన్నికలను పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడంతో, అంటే హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో మన తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క సర్పంచ్ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం పైన ఉన్నటువంటి చిన్న చితక వ్యతిరేకతను కూడా తొలగించుకునే విధంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని మరి మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హులను అంతా గుర్తించాలి అని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించి దాని ప్రకారం మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయాలని, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ అర్హులు ఉన్నారు, ఎంతమంది అర్హులు ఉన్నారనే విషయాన్ని కూడా గుర్తించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సర్పంచ్ ఎన్నికలపైన ఈ పథకం పైన కూడా ఆయన పూర్తి స్థాయి కసరత్తులు అయితే చేయడం జరిగింది. మరి తప్పకుండా ఈ యొక్క మహాలక్ష్మి పథకం కింద మనం లబ్ధి పొందాలి అంటే ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను మనం తీసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా ఒక మూడు ప్రూఫ్స్ను మనం తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి నేను గత వీడియోలో కూడా చెప్పాను, కొన్ని విధి విధానాలు రూపొందిస్తుంది ప్రభుత్వం. మరి నిన్న గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టి మరి ఏమైనా కొత్త రూల్స్ తీసుకొస్తారా, ఇప్పటికే మనకు చెప్పినటువంటి ఆదేశాల ప్రకారమే ఈ పథకాన్ని ప్రారంభిస్తారా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి వయసు అనేది పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అలాగే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ మహాలక్ష్మి పథకం అనేది వర్తిస్తుంది. మరి ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ పథకం వర్తించదు. అలాగే మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు కాబట్టి ఇప్పటికే ఆ కుటుంబంలో పెన్షన్ పొందుతున్న వారు ఎవరైనా ఉంటే ఆ యొక్క కుటుంబానికి ఈ యొక్క పథకం వర్తించదు అని చెప్పి గతంలో చెప్పినటువంటి అప్డేటు.
మరి ఇప్పుడు ఏమైనా కొత్త రూల్స్ ఏమైనా తీసుకొస్తారా? నిన్ననే కాబట్టి కేబినెట్ మీటింగ్ జరిగింది, మరికొన్ని వివరాలు ఇక్కడ వెల్లడించే అవకాశం కూడా ఉందన్నమాట. మరి ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉండి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తించే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఎవరైతే భూమి లేనటువంటి మహిళలు ఉంటారో వారికి ఈ యొక్క పథకం ద్వారా, అంటే ఉపాధి హామీ పనికి వెళ్తూ ఇరవై రోజులు ఉపాధి హామీ పథకంలో పనిచేస్తుంటారో వారిలో ఒక్కరికి మాత్రమే, అంటే కుటుంబంలో ఎంతమంది పనికి వెళ్తున్నా కానీ ఒక మహిళను ఎంపిక చేసి అక్కడ ఎకరానికి, అంటే భూమి లేదు కాబట్టి ఎకరానికి రైతులకి ఏ విధంగా ఆరు వేలు ఇస్తున్నామో అదేవిధంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇక్కడ కూడా మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రెండు సీజన్లో ఖరీఫ్లో ఎట్లా రైతులకు ఆరు వేలు ఇస్తారో ఎకరానికి, రబీలో ఎట్లా ఆరు వేలు ఇస్తారో ఎకరానికి, అదేవిధంగా ఇక్కడ కూడా పన్నెండు వేల రూపాయలను ఇచ్చే విధంగా ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ఈ సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఈ పథకాన్ని ప్రారంభించి ప్రభుత్వం పైన ఎటువంటి ఇబ్బంది లేకుండా మహిళల ఓట్లు పొందేందుకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసింది. మరి నిన్న నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తారు. మనం చెప్పుకున్నట్లు ఒంటరి మహిళ పింఛను పొందుతూ ఉన్నా, వితంతు మహిళ పింఛను పొందుతూ ఉన్నా, అలాగే వృద్ధాప్య పింఛను పొందుతూ ఉన్నా, ఇట్లా ఎవరైతే దివ్యాంగుల పింఛను పొందుతూ ఉన్నా అటువంటి వారికి, ఆ కుటుంబంలో వారికి ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయలు వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క మహాలక్ష్మి పథకం కింద ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు పొందుకోవడానికి ఇవన్నీ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకి రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి అంటే మనం మూడు ప్రూఫ్స్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ మూడు జిరాక్సులు తప్పనిసరి అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ముఖ్యంగా rationcard ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఇక్కడ ఇప్పటికే మహిళలంతా కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం కోసం కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా బెస్ట్. నేను గత వీడియోలో గత వీడియోలో కూడా చెప్పాను, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వల్ల చాలా లాభాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ పథకాలకు అని చెప్పి కనుక మనం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే ప్రభుత్వ పథకాలు ఏ వచ్చినా కానీ ఆ పైసలన్నీ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకే వస్తాయి. మరి ఈ విధంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరైనా ఇంకా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా చాలా మంచిదే. ఒకవేళ ఆల్రెడీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుంటే అవసరం లేదు. మరి మూడు ప్రూఫ్స్ కూడా మీకు తప్పనిసరిగా ఉండాలి. దాంతోపాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి కానీ ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. మరి తప్పకుండా మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి మహిళలు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం మనకు కీలక ప్రకటన చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా వచ్చిన వెంటనే కూడా మీరు ఈ పథకానికి అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసి దాని ప్రకారం మీకు మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇవే కాకుండా మరిన్ని పథకాలు అమలవుతాయి. మరి ఈ యొక్క నా ఈ యొక్క వచ్చే మూడేళ్లలో కూడా పూర్తి స్థాయిలో అన్ని పథకాలను కూడా అమలు చేసి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుని ప్రజాపాలన అందిస్తామని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. మరి ఈ విధంగా మహిళల కోసం ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తుంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.